నెల్లూరు జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ జక్కా వెంకయ్య 7వ వర్ధంతి సందర్భంగా నగరంలోని అపోలో హాస్పిటల్ వద్దనున్న డాక్టర్ జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో పెహల్గాం ఉగ్రదాడి తదంతర పరిణామాలు అనే అంశంపై సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పి శ్రీనివాసులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన జక్కా వెంకయ్య నెల్లూరు జిల్లాలో అనేక భూ పోరాటాలు, కూలీ పోరాటాలు నిర్వహించారన్నారు. నగరంలో ఇళ్ల స్థలాల పోరాటం నిర్వహించి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందన్నారు. పెహల్గాం ఉగ్రవాద దాడిలో దాదాపు 26 మంది మరణించారని, ఇంతవరకు మోదీ ప్రభుత్వం వారిని పరామర్శించలేదని విమర్శించారు. అయితే ఉగ్రవాదాన్ని దేశవ్యాప్తంగా అందరూ ఐక్యమై ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అధ్యక్షతన జరిగిన సదస్సులో మాదాల వెంకటేశ్వర్లు, కె అజయ్ కుమార్, గోగుల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ పక్కనే ఆనుకొని ఆ సరిహద్దుల్లో అమెరికా వాళ్ళే ఈరోజు ఆ వచ్చినటువంటి పరిస్థితిని రాజకీయంగా ఉపయోగించుకోవటానికి దేశమంతా చంపారు అని కొంతమంది చెప్పారు. ఉగ్రవాదుల పని అదే. మన రక్షణ శాఖ కూడా ప్రకటించింది, దేశంలో హిందూ ముస్లిం ఐక్యతను విచ్ఛిన్నం చేయడం, విద్వేషాలు అమెరికా ప్రభుత్వం CIA కలిసి ఇక అక్కడ వాళ్ళ పని లేదు. మరి ఎక్కడ పోవాలి? ఒకసారి మనుషులను చంపడం, టైం లేని కాదనక అమెరికానే మాకు మద్దతు ఇచ్చింది. ఈరోజు ఆ ప్రపంచీకరణ యొక్క దుష్ఫలితం, దాని ప్రభావాన్ని మనం ఈరోజు ఎదుర్కొన్నాం. దీనికి విరుగుడు ఏమిటంటే ఈ లోపాలు మనం జయించగలిగితే, కార్మిక కర్షక ఐక్యతను మరలా నిర్మించగలిగితే, మరలా తిరిగి నెల్లూరు జిల్లా చేయడానికి ఈ రకమైన వర్గ పోరాటాలని కార్మిక కర్షక ఐక్యత నిర్మించడం ద్వారా మాత్రమే పరిణామాలు వీటి గురించి మాట్లాడుతున్నామని చెప్పి అనుకున్నారు జిల్లా. సరైనటువంటి అంశం. ఈ రకమైన ఉపన్యాసాల్లోనే ఒక తర్వాత ఒక దారుణమైనటువంటి మారణకాండ రాజధాని పునర్నిర్మాణానికి వచ్చారు. నేడు భారతదేశం ఉగ్రవాద దాడి తర్వాత 26 మంది అమాయకులైన ప్రజలని ముష్కరులు, ఉగ్రవాద ముష్కరులు పొట్టన పెట్టుకున్న తర్వాత ఒక సంక్లిష్టమైన పరిస్థితి ఏర్పడింది. దీనికి వ్యతిరేకంగా, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మతాలకు అతీతంగా భారతీయులంతా ఒకటే పోరాడాల్సిన సమయంలో ఈ ఉగ్రవాద చర్యను ఉపయోగించుకొని ముస్లింలకి, క్రైస్తవులకి, ఇతర మైనార్టీలకు వ్యతిరేకంగా హిందూ ముస్లిం విభజన తీసుకురావాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా ప్రమాదకరమైంది. మన దేశ ఐక్యతని, సమైక్యతని దెబ్బకొట్టి బలహీనపరిచి విదేశాల యొక్క కొమ్ము కాయటానికి. అందువలన ఈ బలహీనతను ఆసరా చేసుకుని ట్రంప్ తనంతట తానుగా ఏకపక్షంగా మనతో నిమిత్తం లేకుండా మన దేశం తరఫున అతను కాల్పుల విరమణ ప్రకటించాడు. మన తరఫున కాశ్మీర్ సమస్యను పరిష్కరిస్తానంటున్నాడు. మన తరఫున విందు భోజనం కూడా ఏర్పాటు చేశాడు. ప్రతిరోజు ఇండియా అంతర్గత వ్యవహారాల్లో మన ట్రంప్ జోక్యం చేసుకుంటున్నా సరే మోడీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ కానీ మాట్లాడకపోవటం అనేది భారత జాతికే సిగ్గుచేటు అనేటువంటి విషయం. అందువలన ఈరోజు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో హిందువులు ముస్లింలు కలిసికట్టుగా పోరాడాలని ఒక సందేశాన్ని తీసుకోవడానికి మేము అంతర్జాతీయంగా మొత్తం ప్రతినిధివర్గం పార్టీ భాగస్వామిగా ఉంది. ప్రభుత్వం జరిపినటువంటి అఖిలపక్ష సమావేశాల్లో ప్రభుత్వం మీరు ఎదుర్కోవటానికి మేము పూర్తి మద్దతు ఇస్తామని చెప్పాం. ఇది యుద్ధం పరిష్కారం కాదు, దీనికి ముస్లిం వ్యతిరేకత అసలు ఆయుధం కాకూడదు, ఉగ్రవాద వ్యతిరేక పోరాటం అనేది అంతర్జాతీయంగా ఒత్తిడి చేసి జరపాలని చెప్పి మేము చెప్పాం. ఈరోజు అదే ప్రభుత్వం చేస్తున్నది. ఆ మాట మేము అన్నందుకు ఆ రోజు మమ్మల్ని విదేశీ ఏజెంట్లను నిందించినటువంటి బీజేపీ యుద్ధం వద్దని చెప్పినందుకు, ఉగ్రవాదాన్ని ఎదుర్కొందాం కానీ యుద్ధం వద్దన్నందుకు మా మీద నిందించినటువంటి వాళ్ళు దేశ పాకిస్తాన్ నుంచి ఎటువంటి హామీలు తీసుకోకుండానే ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామని కానీ, క్యాంపులు ఎత్తేస్తామని కానీ, లేదా తర్వాత జరపమని కానీ ఏమీ హామీ లేకుండా ఏకపక్షంగా ఉన్నట్టుండి విరమించడం, 40 రోజులు కావాల్సిన ఇంతవరకు అసలు దాడి చేసిన నలుగురు ఉగ్రవాదులు ఒక్కరిని కూడా పట్టుకోలేదు, ఒక్కరిని కూడా శిక్షించలేదు. ఇంతకన్నా అవమానకరమైనటువంటి విషయం మనకు లేదు. ఉగ్రవాద నిర్మూలన అంటే ఒక బాంబులేసి రావటం కాదు, ఉగ్రవాదానికి మూలాలని ఎతికి పట్టుకొని దాన్ని నిర్మూలించాలి. ఎవరైతే దాడి చేశారో వాళ్ళని శిక్షించాలి. దాడితో సంబంధం లేని ముస్లింలందరినీ ఉగ్రవాదం అనేసి ఆ రకమైన మత విభజన తీసుకురావటం దేశానికి నష్టం. అందుకని మత సామరస్యం, జాతీయ సమైక్య కోసం ఈరోజు రాష్ట్రం అంతా కూడా మేము సమైక్యత యాత్రలు, సమైక్యత సదస్సులు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో కూడా జరుగుతుంది. ఈ సందేశాన్ని ప్రజల్లోకి తీసుకుపోవటానికి తెలుగుదేశం లాంటి లౌకిక పార్టీలు కూడా ముందుకొచ్చి ఈ క్యాంపెయిన్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.